Lokesh, Pawan Kalyan చంద్రబాబుపై మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. లోకేష్ పాదయాత్ర అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లా జరిగిందని విమర్శించారు. యువగళం పాదయాత్ర కాదు, జంపింగ్ జపాంగ్ యాత్ర అని అన్నారు. యువగళం ముగింపు సభకు చంద్రబాబు బ్రతిమాలి బేరమాడి పవన్ కళ్యాణ్ తెచ్చుకున్నారు. పవన్ పార్టీ పెట్టింది చంద్రబాబు కోసమేనన్నారు.
పవన్ కళ్యాణ్కి చేతైంది ఏంటి అంటే రాజకీయ పార్టీ పెట్టి చంద్రబాబు బాగుండాలి, చంద్రబాబు అధికారంలో ఉండాలి, చంద్రబాబు అధికారం లేకపోతేనేమో కలిసిపోయి చంద్రబాబు కోటేయండి చంద్రబాబు కోటేయండి అంటాడు. చంద్రబాబు అధికారంలో ఉంటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాలూచి కుస్తీ, చంద్రబాబును పడేసేయండి నా కోటేసేయండి నా కోటేసేయండి అంటాడు. ఎందుకని జగన్ కోటేసేస్తారేమో, చంద్రబాబు వ్యతిరేక ఓటంతా జగన్ కేసేస్తారేమో, నాకేసేయండి నాకేసేయండి. చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి పనికి రావట్లేదు పనికి రావట్లేదు పనికి రావట్లేదు అని చెప్పి అందరూ అంటున్నారు కాబట్టి ఈయన ఆ మొదలెట్టిన యువగళం నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వందల రోజులు అన్నారు. నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వందల రోజులు అన్నారు. ఈ తీరా చూస్తే అదంతా జంపింగ్ జపాంగ్ యాత్ర, అది పాదయాత్ర కాదు, అది జంపింగ్ జపా జపాంగ్ యాత్ర. అప్పటికప్పుడు ప్రజలకి ఎర్రయటం, కొత్త కొత్త కోరికలు అనేది తళతళలాడేంటి మెరుపులతో పేపర్ల మీద జనాల్ని ఎరేసి ఆకర్షణ చేసి ఏదో రకంగా బుట్టలో వేయాలి ప్రజల్ని. ఎన్ని మోసాలన్నా చేయాలి, తప్పుడు పనులన్నా చేయాలి, తప్పుడు వాగ్దానాలు చేయాలి, ప్రజల్ని బుట్టలో వేసుకుని అధికారాన్ని కొట్టేయాలి, దోచుకు తినేయాలి. ఇంతకు మించి చంద్రబాబు నాయుడు చేసిందేమో ఈ ఫ్లా అట్టర్ ప్లాప్ సినిమాకి పవన్ కళ్యాణ్, బాలకృష్ణ వీళ్ళు మొత్తం వీళ్ళు పెట్టి ఇదో పెద్ద సినిమా అంటారు. ఆ పవన్ కళ్యాణ్ రావటాకేమో మామూలుగా వెళ్ళి బతిమాలి బేరమాడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి, చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి బేరమాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో ఈ ఆరు వందల హామీలు వీళ్ళతో చేయించే బాధ్యత నాది, ప్రశ్నించేందుకు నేను ఉన్నాను, మీరు ఓటేయండి అని చెప్పి మాట్లాడారు. ప్రశ్నించకపోగా భజన కొట్టుడు సరిపోయింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది పద్దెనిమిది దాకా పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకు భజన చేయటమే.